Audio Jungle.
ఒక పాడుబడిన బిల్డింగ్ ముందున్న గ్రౌండ్ లో ఇద్దరు పిల్లలు రాము, సురేష్ ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఆ బిల్డింగ్ లో నుంచి వింత సౌండ్స్ వచ్చినా అవి ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంతలో సురేష్ బాల్ ని గట్టిగా తన్నడంతో బాల్ ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళింది. సురేష్ బాల్ తేవడానికి లోపలికి వెళ్ళాడు. ఎంతసేపటికి రాకపోయేసరికి రాము లోపలికి వెళ్లి సురేష్ ని వెతుకుతున్నాడు. కానీ సురేష్ ఎక్కడా కనిపించలేదు. చివరిగా ఉన్న రూమ్ లోకి వెళ్లి చూస్తే అక్కడ సురేష్ కింద పడి ఉన్నాడు. అలా సురేష్ ని చూసేసరికి రాముకి భయం వేసింది. సురేష్ దగ్గరికి వెళ్లి సురేష్ ని లేపి రూమ్ లో నుంచి వెళ్దామంటుండగా రూమ్ డోర్ ఒక్కసారిగా క్లోజ్ అయ్యాయి. దానితో వాళ్ళు ఇంకా భయపడిపోయారు. రాము సురేష్ లు ఎంత ప్రయత్నం చేసినా డోర్ ఓపెన్ అవ్వలేదు. ఇంతలో రూమ్ లో ఉన్న కబోర్డ్ కదులుతుంది. దాన్ని చూసి వాళ్ళ భయం ఇంకా పెరిగింది. రాము ధైర్యం తెచ్చుకొని ఆ కబోర్డ్ ని ఓపెన్ చేశాడు. అందులో ఒక బుక్ ఉంది. దానిని తీసుకొని టేబుల్ మీద పెట్టి దాంట్లో ఏముందని చూడసాగారు రాము సురేష్లు. కానీ ఆ బుక్ లో వాళ్ళకి ఏం కనిపించలేదు. బుక్ అంతా ఖాళీగా ఉంది. వాళ్ళు నిరాశతో ఈ రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ఇంకేమైనా జరుగుతుంది అని ఆ రూమ్ లో వెతకసాగారు. ఇంతలో బుక్ గాలిలోకి లేచి బుక్ లో నుంచి ఒక భూతం బయటకు వస్తుంది. అది చూసి రాము సురేష్లు భయపడుతూ మమ్మల్ని ఏం చేయకు అని అంటున్నారు. ఇంతలో భూతం మిమ్మల్ని ఏం చేయను, ఈ రూమ్ లో నుంచి బయటికి వెళ్ళాలి అంటే ఈ మూడు పొడుపు కథలకి సమాధానం చెప్పాలి అని అంది. వాళ్ళు భయపడుతూ సరే అన్నారు. మొదటి పొడుపు కథ, అది మనకు మాత్రమే సొంతమైనది, కానీ మనకన్నా దానిని ఇతరులే ఎక్కువ వాడుతారు. రాము సురేష్లు ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఆలోచిస్తున్నారు. ఇంతలో రాము నాకు తెలుసు, అది ఏమిటో కాదు పేరు అంటాడు. సరే, రెండవ పొడుపు కథ, నాకు బోలెడంత ఆకలి, ఏమైనా తినిపిస్తే వెంటనే లేచి కూర్చుంటాను. ఎండినవైతే మరీ ఇష్టం, అవి తిని ఉత్సాహంతో ఎగసిపడతాను, కానీ నీరు మాత్రం తాగించకూడదు అని అంది భూతం. సురేష్ రాములు ఆలోచిస్తూ సురేష్ అన్నాడు అగ్ని అని. సరే, మూడో పొడుపు కథ, నీటిలో ఉంటే ఎగసిపడతాను, నేల మీదకు రాగానే కూలబడతాను. మరోసారి రాము సురేష్లు ఆలోచనలో పడ్డారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా మూడో పొడుపు కథకి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం.